కలవాల్సిన అవసరం లేదు మన నాయకుడు. ఆ నిర్ణయం మేరకు మేము కూడా కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉద్యమంలో చేయండి.
ఎంఆర్పిఎస్
ఎస్సీ ఎస్టీ అఖిల సమావేశం రౌండ్ టేబుల్ సమావేశానికి పెద్దలకు, ఇక్కడ వచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ నమస్కారం. మేము మా డబ్బులు అయితే మేము వీలే, కానీ మీరు ఏదైతే మాకు బాధ్యత దాసన్న గారికి మేము ఏదైనా చెప్పుకోవాలంటే మాకు దాసన్న ఏమైనా నువ్వు ఒక పని అప్పచెప్పినామంటే ఆ పని మేము ఖచ్చితంగా చేస్తామని ఈ సభాముఖంగా మాకు
బహుజన చైతన్య వేదిక మరి వ్యవస్థాపకులు శివరామకృష్ణ గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శివరామకృష్ణ గారు.
అఖిలపక్ష
ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉద్యమంలో చేయండి.
ఎంఆర్పిఎస్
ఎస్సీ ఎస్టీ అఖిల సమావేశం రౌండ్ టేబుల్ సమావేశానికి పెద్దలకు, ఇక్కడ వచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ నమస్కారం. మేము మా డబ్బులు అయితే మేము వీలే, కానీ మీరు ఏదైతే మాకు బాధ్యత దాసన్న గారికి మేము ఏదైనా చెప్పుకోవాలంటే మాకు దాసన్న ఏమైనా నువ్వు ఒక పని అప్పచెప్పినామంటే ఆ పని మేము ఖచ్చితంగా చేస్తామని ఈ సభాముఖంగా మాకు.
బహుజన చైతన్య వేదిక మరి వ్యవస్థాపకులు శివరామకృష్ణ గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శివరామకృష్ణ గారు.
అఖిలపక్ష సమావేశానికి అధ్యక్షత వహించిన మన ఉమ్మడి జిల్లాల మాదిగ పెద్ద దాసన్న గారికి, అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చేసిన ప్రతి ఒక్క వివిధ సంఘాల.
సీనా నువ్వే. ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలో ఉన్న రెండు రిజర్వ్డ్ స్థానంలో మరి ఎస్సీలు విజయం సాధించినందున లక్షలాది మంది ఉన్న ఉమ్మడి జిల్లాలో కనీసం మనం పూలదండే సన్మానం చేసే కార్యక్రమం అంటూ ఉండాలని చెప్పని మేము నారాయణస్వామి గారితోన మరి నాగా గారితోన మరి ముఖ్యులతోన మాట్లాడినప్పుడు తప్పకుండా ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అందరి అభిప్రాయాలు తీసుకొని వాళ్ళు ఏమంటారు, ఎట్లా చేద్దాం, ఎక్కడ చేద్దాం అనే విషయాలు తెలుసుకున్న తర్వాతనే మనం కార్యక్రమం చేద్దాం. మంచి కార్యక్రమం అయిన తర్వాతనే దీనికి పూనుకున్నాము. ఈ అఖిలపక్ష కమిటీ సమావేశంలోన వారి వారి అభిప్రాయాలు చెప్పారు. ఇవన్నీ అయిన తర్వాత సంఘానికి ఒక్కరు, ఒక్క సంఘానికి ఇరవై ఎనిమిది సంఘాలు ఉంటే ఇరవై రెండు సంఘాలకు చెప్పాము. ఇప్పుడు ఇరవై రెండు సంఘాల వాళ్ళు వచ్చినారు. ఇరవై రెండు సంఘాలు సంఘాలకు ఒక్కరిని మాత్రమే స్టేజ్ మీదకి అలౌడ్ చేసేదానికి చేస్తాం. మిగిలిన వాళ్ళందరూ లైన్గా వచ్చి వాళ్ళు వాళ్ళ అభిమానం కొద్దీ వాళ్ళు దండలేసి వాళ్ళని సన్మానిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక నిర్ణయానికి.
మరి తెలుగుదేశం పార్టీలో మన జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు మాదిగలు గెలిచినందుకు కృతజ్ఞత సభగా పెట్టాలని చెప్పేసి పెద్దలు నిర్ణయించారు. మరి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నన్ను కూడా పిలవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా వంతు మా వంతు సహకారంగా హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీ సహకరిస్తామని చెప్పేసి ఉద్యమ నేతలకు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎంఎస్ రాజు అన్న గారికి, బండారు శ్రావణి గారికి మరి ఘనంగా సన్మానం చేసే దిశగా పెద్దలు నిర్ణయించారు. డేటు తొందరలోనే మరి మీడియా మిత్రులందరూ కూడా ప్రకటిస్తాము. ఈ సన్మాన కార్యక్రమం నా భూతో నా భవిష్యత్తులుగా ఉండాలని చెప్పేసి నిర్ణయించుకుంటున్నాము. మరి అంబేద్కర్ భవన్, అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి లలితకళా పరిషత్ దాకా ర్యాలీగా వచ్చి ఇద్దరిని ఘనంగా సన్మానం చేయాలని చెప్పేసి ఇప్పుడే నిర్ణయించారు. మరి మీడియా కూడా పెద్దలంతా నిర్ణయించి మీడియా కూడా డేట్ తొందరలోనే ప్రకటిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.